సో ఈరోజు బహ్రెయిన్లో మోడా మాల్ చూడడానికి వెళ్తున్నాము. సో ఎక్సైటెడ్ అన్నమాట. ఎందుకంటే ఎప్పటి నుండో టాప్ 5లో ఉన్న మాల్స్ అన్నీ కవర్ చేయాలి, కవర్ చేయాలి అని అనుకుంటున్నాను ఎవ్రీ వీకెండ్. సో ఇదే నైట్ టైంలో వెళ్ళడం, అవి క్లోజ్ అయిపోవడం, ఏదో ఒకటి అవ్వడం జరుగుతుంది. సో ఈరోజు అంటే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము, బట్ చూడాలి అక్కడికి వెళ్ళే వరకు క్లోజ్ అవుతుందా ఓపెన్ చేసి ఉంటుందా అనేది తెలీదు. సో ఏంటంటే ఈరోజు దారిలో పెట్రోల్, అంటే పెట్రోల్ అనకూడదు ఇక్కడ, ఫ్యూయల్ అన్నా గ్యాస్ స్టేషన్ అన్నా అనాలి. సో ఫ్యూయల్ కొట్టించుకోవడానికి వెళ్ళాము. అలా ఇక్కడ చూసారో, ఇక్కడ ముంతాజును జాయిద్ ఉన్నది. అంటే రెండిట్లో ఏదైనా కొట్టించుకోవచ్చు మనము. ముంతాజ్ ఏంటంటే కొంచెం ప్రీమియం క్వాలిటీ అన్నట్టు, మంచిది అన్నట్టు. జాయిద్ కూడా మంచిదే, బట్ అక్యురేట్ ఏంటంటే కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట. సో అది రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి జాయిదే యూజ్ చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే ఇంత తక్కువనా అని అనుకోకండి, ఎందుకంటే బహ్రెయిన్లో అయితే చాలా తక్కువ ఫ్యూయల్ అనేది. 1 దినార్కే మనకు ఒక దినార్కి ఏంటంటే 7 లీటర్లు అనేది వచ్చేస్తుంది అన్నమాట. సో ఇండియాతో కంపేర్ చేస్తే మాత్రం చాలా చీప్ అండి, చాలా అంటే చాలా చీప్. సో ఇక్కడ మేమైతే ప్రజెంట్ అయితే కొట్టించుకుంటున్నాము. కొట్టించుకొని అలా అతనికి మనీ అనేది కార్డ్ ద్వారా పే చేసి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడే చాలా డెవలప్ చేశారు ఈ ఏరియాస్ అన్నీ. సో ఇక్కడైతే చాలా బాగుంటుందండి ఏరియాస్ అయితే, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ అరబ్ వాళ్ళే ఉంటారు, ఇండియన్స్ అనేది చాలా తక్కువ ఉంటారన్నమాట. అండ్ ఇక్కడ చూసారా రోడ్స్ అనేవి చాలా క్లీన్డ్గా ఉంటాయి. అండ్ అటు ఇటు ఖచ్చితంగా ఖర్జూరా చెట్లు మాత్రం ఉంటాయండి, ఏవి లేకున్నా. చూసారా మనం వచ్చేసాము మోడా మాల్కి. కానీ నాకు తెలిసి ఈరోజు కూడా బిస్కెట్ అయిందండి, మళ్ళీ మాల్ క్లోజ్ అయిపోయింది. మేమేంటో అసలు ఎంత ఎర్లీగా స్టార్ట్ అయినా అప్పటికి లేట్గానే వచ్చేస్తాము. కారే, బట్ అయినా కూడా లేట్ అయిపోయింది. మేము రెడీ అవ్వడం లేట్ అయిందేమో. సో ఇది క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అని ఆలోచించాము. ఇంకా ఏం లేదండి, నైట్ టైం కదా. సో అంటే సిటీ అవుట్ వ్యూ అనేది కొంచెం చూసేసి ఇంకేమన్నా షాపింగ్ అలా చేసేసి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యామన్నమాట. అయితే యాక్చువల్లీ ఎప్పటి నుండో బిర్యానీ తినాలి తినాలి అని అనుకుంటున్నాము. కాకపోతే మన హైదరాబాద్ బిర్యానీని మాత్రం నేను చాలా మిస్ అవుతున్నాను. ఎవరైనా కామెంట్ చేయండి మీరు కూడా నాలాగే ఎప్పుడైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక. ఎందుకంటే హైదరాబాద్ బిర్యానీ టేస్టే వేరుంటుంది అబ్బా. ఆ హైదరాబాద్ బిర్యానీ మాత్రం టేస్ట్ అనేది ఇక్కడ అస్సలు నాకు దొరకలేదు. ఒక్కసారి తిన్నాను, అస్సలు నచ్చలేదు నాకు. వేరే వాళ్ళకి ఎలా నచ్చిందో నాకు తెలీదు, బట్ నాకైతే అస్సలు నచ్చలేదు టేస్ట్. సో మేమే ఏదో అలా బయట తినడం కన్నా మేము కొంచెం ప్రిపేర్ చేసుకుంటానన్నా కొంచెం టేస్టీగా ఉంటుందేమో అని సో చేసుకుందామని అలా బాస్మతి రైస్ అలా చికెన్ తీసుకుందామని షాపింగ్ చేద్దామని అనుకున్నాము. సో ఇలా వెళ్తూ ఉండంగా రోడ్స్ అయితే చాలా, అంటే నైట్ వ్యూ కదా, ఆ లైట్స్తో చాలా సూపర్గా అనిపించింది, భలే అనిపించింది నాకు చెప్పాలని అంటే. ఇంకా నేను అసలు దిగి షూట్ చేయాలనిపించింది, బట్ కార్ పార్కింగ్ లేదు కాబట్టి ఎక్కడన్నా కార్ పార్కింగ్ అనేది ఒక బాక్స్ అనేది ఉంటుంది, ఆ డబ్బా ఉన్న కాడ మాత్రమే మనం కార్ పార్కింగ్ అనేది చేసుకోవాలి, అక్కడ మనీ పే చేసి. సో అంతకు మించి ఎక్కడ మనం కార్ పార్కింగ్ ఇన్ కేస్ చేసినా కానీ ఖచ్చితంగా ఫైన్ పడుద్ది మనకి. సో అదన్నమాట. ఈరోజు కూడా మోడా మాల్కి వెళ్ళడం అనేది క్యాన్సిల్ అయిపోయింది ఫైనల్గా. సో మేము అలా రమీజ్ నెక్స్ట్ ఏంటంటే రమీజ్ అనేది సూపర్ మార్కెట్ ఉంది, హైపర్ మార్కెట్ లాగా, లులు లాగా. సో అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. రండి చూసేద్దాం. బహ్రెయిన్లో ఎలాగంటే కార్ డ్రైవింగ్ వచ్చేసి మనకు రైట్ సైడ్ ఉంటుంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ అన్నమాట. ఫైనల్గా రమీజ్కి వచ్చేసామండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ కార్ అనేది పార్కింగ్ చేసేసుకొని ఫైనల్గా లోపలికి వెళ్తున్నాము ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే ఇది కూడా క్లోజ్ అయిపోతే బిర్యానీ కూడా చేసుకోకుండా అయిపోతుంది కనుక. సో ఇది కూడా లులు మాల్ లాగే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా కొంచెం చీప్ అండ్ బెస్ట్లోనే దొరుకుతాయి. కాస్ట్ అయితే కొంచెం బెటర్ అనిపిస్తుంది ఇక్కడ కూడా, ఎందుకంటే రమీజ్ అనేది కొంచెం అరబ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి కొంచెం తక్కువ కాస్టే ఉంటాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే ఇలా ఉండండి రమీజ్. జస్ట్ నేను మీకు నార్మల్గా చూపిస్తాను, ఎందుకంటే ఎవరైనా అరబ్ వాళ్ళు ఉంటే మనం షూట్ చేయలేము, ఈ టైంలో కూడా ప్రాబ్లం అవుతుంది అన్నమాట. సో నార్మల్గా మీకైతే వాళ్ళు లేని చోట మాత్రమే మీకు వీడియో అనేది చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకండి. మీకు అరబ్ వాళ్ళ ఫుడ్ కానీ, సలాడ్స్ కానీ, వాళ్ళ పికిల్స్ కానీ ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. జస్ట్ నార్మల్గా ఇది ఇక్కడ రమీజ్లో ఎలా ఉంటుంది ఆర్గనైజేషన్ అని అది ఇది అనేది జస్ట్ నార్మల్గా చూపిస్తాను. మిగతా అంతా మీరు డైలీ వేరే మాల్స్లో కూడా చూసిందేనండి. సో అవే రేట్స్ అవే ఉన్నాయి, జస్ట్ అక్కడికి ఇక్కడికి ఒక 500 ఫిల్స్ అలా తక్కువ ఉన్నాయి అంతే. కాకపోతే కంపేర్ టు లులు అయితే సో అన్ని మాల్స్ లాగే ఇక్కడ కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయనండి. సో చూసేయండి నార్మల్గా ఎలా ఉందనేది. కానీ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, అంటే దగ్గర దగ్గరికి ఉండడం వల్ల కావచ్చు, ఎందులో నుండి ఎందులోకి వెళ్తున్నానో కూడా నాకు అర్థం కాలేదు. అదన్నమాట ఇక్కడ అది జరిగింది. సో అయితే యాక్చువల్లీ ఏంటంటే జాడికట్ట తెలుసు కదా, సో మన ఇండియాలో లాగా ఉండదండి ఇక్కడ. ఇక్కడ ఈ బొంగు ఉందా, దానికి ఒక బ్రష్ వస్తుంది, దాంతో మనం ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి. సో ఏంటంటే నాకు ఫస్ట్లో తెలియక నేను ఏదో ఒకటి కొనేసాను, అది మధ్యలోనే ఇరగొట్టేసా. సో నాకు తెలీదు కదా అంటే ఎలా యూజ్ అవుతుంది, నార్మల్ది కూడా యూజ్ చేసుకోవచ్చులే అనుకున్నాను, బట్ క్వాలిటీది ఉంటేనే బెటర్ అని అర్థమైంది. సో చూస్తున్నాను అన్నమాట, అది స్పేర్ లేదు, బాగుంది కానీ స్పేర్ లేదు. అంటే డస్ట్ ఎత్తేది కూడా కావాలి కదా మనకి, అది లేదన్నమాట. సో నెక్స్ట్ ఏదైనా చూద్దామని ఇక్కడ ఇంకా చాలా వెరైటీస్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. 1.5 దినార్ అని
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి. ఒకటి 1.4 అని, 1.3 అని, అట్లా అంటే 330 రూపీస్ 3.
సో అది ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అయితే చాలా తింటారన్నమాట ఇక్కడ, అది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఇంకా చాలా పప్పులు ఉంటాయి. అందరు ఇండియాలో ఉన్నట్టు ఇక్కడ ఉండవని అనుకుంటారు, బట్ ఇక్కడ కూడా అన్నీ ఉంటాయి, అదేం లేదు, కాకపోతే ఇంకెక్కువ ఉంటాయి. సో ఇవైతే చాలా ప్రిఫర్ చేస్తారు డ్రై ఫ్రూట్స్. ఇక్కడ చూడండి సన్ఫ్లవర్ సీడ్స్ అయితే చాలా బాగుంటాయి, మనం యూజ్ చేసుకోవచ్చు డైలీ తినే వాటిలో డ్రై ఫ్రూట్స్లో. అండ్ ఇంకా అన్నీ ఆల్ టైప్స్ ఆఫ్ నట్స్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. పప్పులు కూడా అన్ని రకాలు దొరుకుతాయండి మనకి ఇక్కడ, అన్ని రకాలు దొరుకుతాయి అండ్ బాగుంటాయి కూడా, క్వాలిటీ కూడా. సో అది మీకైతే ఇవి చూపించాలని అనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్లీ నేను రైస్ బ్యాగ్స్ ప్రీవియస్గా యాబాలాష్లో వెళ్ళినప్పుడు తీసుకోలేదు కదా, సో 2 రైస్ బ్యాగ్స్ అనేది తీసుకున్నాను, ఎక్స్ట్రా ఉంటే బెటర్ అని. సో 2 రైస్ బ్యాగ్స్ అంటే ఒక 18 kgs అండి, ఒక 18 కిలోలు ఒక రైస్ బ్యాగ్ ఉంటుంది. అదంటే ఎంతకు వచ్చేస్తుందంటే మనం 7.5 దినార్కి వచ్చేస్తుంది అన్నమాట. 7.5 దినార్లకు వచ్చేస్తుందంటే కొంచెం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా, ఇవి మెయిన్. చాలా ఇక్కడైతే హెల్తీగా చాలా బలంగా ఉంటారు, ఆరోగ్యంగా బలంగా ఉంటున్నారంటే కారణం ఆ సలాడ్స్. వీళ్ళు ఇలానే తీసుకుంటారు అన్నట్టు, సలాడ్స్ అనేవి చాలా బాగా తీసుకుంటారు. అండ్ పికిల్స్ కూడా ఇలానే ఉంటాయి, అరబ్ వాళ్ళవి కానీ ఈజిప్ట్ వాళ్ళవి కానీ, చాలామంది అంటే ఫిలిపినోస్ కానీ ఈ సలాడ్స్ అయితే బాగా ప్రిఫర్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే ఎక్కువ వాళ్ళు చీజ్వి అలాంటివి ప్రిఫర్ చేసుకొని తింటారు కాబట్టి. సో ఇవి వెనిగర్లో వేసిన సలాడ్స్ అండి, ఎక్కువ యూజ్ చేస్తారన్నమాట వాళ్ళు. అది మనలాగైతే అస్సలు ఉండవు. అరబ్ వాళ్ళ పికిల్స్ అయితే కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట, వాళ్ళ లైఫ్ స్టైలే డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు ఫుడ్ విషయంలో. అండ్ ఇవి సలాడ్స్. అండ్ ఇక్కడికి వచ్చేసి నెమ్స్. ఇక్కడ ఏంటంటే చూడండి, నేను ఫస్ట్ తెలియక ఇది బోన్ తీసుకోవాలా బోన్లెస్ తీసుకోవాలని అంటే బోన్లెస్సే తీసుకోండి అని చెప్పా. సో తర్వాత నిజంగా తీసుకుంటున్నా అంటే ఏంటని చూసేసరికి అది పాకిస్తానీ బీఫ్ అన్నట్టు, బీఫ్ బోన్లెస్ మటన్ అన్నట్టు. మనం బీఫ్ తినం కదా ఇండియన్స్, సో అదన్నమాట. నేను నవ్వేశాను, అది తీసుకోకండి, నేనేదో అన్నాను నార్మల్గానే చూసుకోకుండా అని అన్నాను, మేము కూడా కామెడీ చేసాంలే అని అంటున్నారు వాళ్ళు. సో అది ఇక్కడైతే మొత్తం నాన్ వెజ్ సెషన్ ఉంది అన్నట్టు.
కెన్యా వాళ్ళ మటన్ అన్నమాట. ఇక్కడ చికెన్ అయితే ఇక అందరికీ సేమ్ ఉంటుంది. సో ఇది హనేకి హాయ్ చెప్పండి. హనే హాయ్ చెప్తున్నారు, హాయ్. అండ్ అక్కయ్య హాయ్ చెప్పండి. ఆమె తన స్టైల్లో చెప్తుంది చూడండి అక్కయ్య కూడా. సో ఇక్కడ అయితే ఇక్కడ చాలా ఫ్రూట్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి చూసారా, ఇందాక నేను ఒకటే సింగిల్ పేర్ చూసాను, ఇది స్పేర్ వచ్చింది కాబట్టి ఇది బెస్ట్ అని ఇది తీసేసుకున్నాను అన్నమాట. ఎత్తడానికి కూడా కావాలి కదా, సో డస్ట్ అనేది, సో ఇది తీసేసుకున్నాను. ఇలా ఉంటుందన్నమాట. జాడి కట్టలు అవి ఉండవు మన దగ్గర, ఇవే ఉంటాయి. అండ్ ఇది స్క్రబ్బర్ అనేది ఏవి యూజ్ చేసినా ఉత్తగానే వేస్ట్గా ఖరాబ్ అయిపోతున్నాయి. సో ఇది బెటర్ అని తీసుకున్నాను. నెక్స్ట్ పైన సెషన్ మొత్తం అయితే యాక్చువల్లీ క్లోజింగ్ టైం అయిపోతుంది, సో ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను. పైన ఫ్లోర్ మొత్తం స్టేషనరీస్, చెప్పులు, క్లాతింగ్ సెషన్, బట్టలు అవన్నీ అరబ్ వాళ్ళు ప్రిఫర్ చేసేవి చాలా ఉన్నాయి ఇక్కడ. అండ్ మీద ఇండియన్స్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. రిమైనింగ్ చాలా జీన్సెస్ అవన్నీ చాలా బాగున్నాయి ఇక్కడ, ఆఫర్లో ఉన్నాయి, ఇంకా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. బొమ్మలు కానీ టాయ్స్ కానీ ఇక్కడ స్టేషనరీ కానీ ఇంకా చాలా ఉన్నాయండి వెరైటీస్. సో చూసారా, నాకైతే ఆఫర్లో పెట్టారు, తక్కువ కాస్ట్లో ఉన్నట్టు అనిపించింది. 60% డిస్కౌంట్ పెట్టారు కదా. సో కాకపోతే ఏంటంటే నాకు నచ్చినవి దొరకలేదు. టాప్స్ అనేవి అంత బాగా అనిపించలేదు, ఎక్కువ లూజ్ లూజ్ అలా ఉన్నాయి. సో నేను తీసుకోలేదన్నమాట. ఇక్కడైతే కాకపోతే ఆఫర్లో అయితే జీన్సెస్ కానీ టాప్స్ కానీ అవన్నీ పెట్టేశారు. క్లాతింగ్ మొత్తం అనేది 60% డిస్కౌంట్లో పెట్టారు.
సో ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి బిర్యానీ చేసుకున్నాము. బట్ దమ్ బిర్యానీ చేసుకోలేదు, నార్మల్గా వెజ్ పులావ్ లాగా చేసుకొని చికెన్ కర్రీ చేసుకొని అంత నైట్ కూడా ప్రిపేర్ చేసేసుకొని తినేసామన్నమాట. సో అదండి, వేడివేడి బిర్యానీ వేడివేడి చికెన్ ఎలా ఉందో చెప్పండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? Thank you.